Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా ప్రైస్ అయితే పెరిగింది కదండి, సో రీజన్ తెలియచేయమంటున్నారు అండ్ ఈ ప్రైస్ ఉంటుందా అని అడుగుతున్నారు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం. అండ్ అనంతపురం కానివ్వండి, కోలార్, చింతామణి అండ్ అంగళ్ళు, సో అన్ని చోట్ల కూడా ప్రైస్ అయితే ఈరోజు చాలా మంచిగా పెరిగిందండి. అండ్ ఎక్స్పోర్ట్ కానివ్వండి, లోడింగ్ కానివ్వండి, సేల్స్ అనేది పైన అయితే అమ్మకాలు చాలా మంచిగా ఉన్నాయి. అండ్ మొన్న కొన్ని రోజులైతే అంటే 3-4 డేస్ ప్రైస్ తగ్గుతూ వస్తుంది కదండి. సో అప్పుడు సేల్స్ అనేది చాలా తగ్గింది. సో ఇప్పుడు వచ్చేసి సేల్స్ చాలా మంచిగా పెరుగుతున్నాయి. అండ్ అదొకటి. అండ్ మహారాష్ట్ర ఏరియాస్లో వచ్చేసి వర్షం అనేది ఎక్కువగా వస్తుంది. సో అక్కడి నుంచి లోడింగ్ జరగడం లేదు. సో మన దగ్గర నుంచినే లోడింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. అండ్ అన్ని చోట్లకి కూడా మన నుంచినే టమోటా వెళ్తుంది. సో అందువలన ఈరోజు లోడింగ్ ఎక్కువ అయ్యేసరికి సో ప్రైస్ అనేది చాలా మంచిగా పెరిగాయి. అండ్ ఢిల్లీకి వచ్చేసి అంటే మెయిన్ అక్కడికి వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ నుంచి టమోటాలు వస్తూ ఉండింది. బట్ అక్కడ హెవీగా వర్షాలు వచ్చేసాయి అండ్ హెవీగా క్రాప్ డ్యామేజ్ అయిపోయిందండి. సో అక్కడి నుంచి వస్తున్నటువంటి టమోటా అంటే ఆ ప్లేసెస్లో అండ్ మన నుంచి టమోటాలు అనేది తీసుకెళ్తున్నారు. అక్కడ కొంచెం క్వాలిటీ అనేది చాలా తగ్గిపోయింది అండ్ అస్సలు బాగుండడం లేదు. సో ఆ కారణం చేత మన నుంచి లోడింగ్ జరుగుతుంది. అండ్ మహారాష్ట్ర నుంచి కొద్దిగా అయితే స్టాక్ అనేది ఇప్పుడు ప్రజెంట్ వస్తుంది, అంటే స్టార్ట్ అయింది. బట్ అక్కడి నుంచి వచ్చే స్టాక్ వచ్చేసి కొంచెం వర్షం వలన ఆగిపోతే అండ్ మరికొంత వచ్చేసి సీడ్స్ ఎక్కువ అండి అక్కడ. సో ఇది నాకు తెలిసిన రీజన్. మీకు వేరే తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు నాతో పాటు. సో తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా నాతో పాటు అందరూ తెలుసుకుంటారండి. సో ఇది నాకు తెలిసినటువంటి రీజన్ అండ్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఇంకా మరికొంత ఇన్ఫర్మేషన్ కావాలంటే డైలీ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.